Hi hello, welcome back to my channel ismart Ammu vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు వచ్చేసి లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి కట్టుచారు అనమాట. తెలంగాణ style కట్టుచారు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు అందరికీ చూపిస్తున్నాను. ఫస్ట్ కావాల్సిన ఐటమ్స్ చూశారు కదా. గిన్నెలో ఆయిల్ వేసేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసేసేయాలి. అవి వేసినాక మిగతా మనం కట్ చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా కూడా వేయాలి ఇందులో, చాలా బాగుంటుంది. మా తెలంగాణలో మా సైడ్ అయితే మేము ఇలాగే చేస్తాము. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మీకు చూపిస్తున్నట్టు ఇవన్నీ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను పుదీనా కూడా యాడ్ చేసేసాను. చాలా బాగుంటుంది టేస్ట్. మా ఇంట్లో అందరికి చాలా ఇష్టం. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఫైనల్లీ ఇది ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి. క్లిప్ మిస్ అయినట్టుంది. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత టమాటోస్ యాడ్ చేసుకోవాలి. తర్వాత టమాటోస్ మగ్గడానికి సాల్ట్ వేసాను ఇక్కడ. అది కూడా మగ్గిపోయినాక కొంచెం పసుపు యాడ్ చేశాను. తర్వాత కారం టేస్ట్కి తగినట్టు, కారం కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి. నార్మల్గా మనం చికెన్ మటన్ ఎట్లా తింటాం అట్లా పులుపుకు తగ్గినట్టు చింతపండు నానబెట్టుకోండి. ఇక్కడ శనగపప్పుతో చేస్తారు ఇది మెయిన్గా. శనగపప్పు బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాను, అది స్మాష్ చేసుకోవాలి. చింతపులుసు పోస్తున్నాను ఇప్పుడు. ఇవన్నీ కుక్ అయిన తర్వాత చింతపులుసు వేసి బాగా మరిగించాలి. అది మరిగినాక మనము పప్పు మెదిపి పెట్టుకోవాలి. మెదిపి పెట్టుకున్న పప్పును ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చింతపులుసు కొంచెం కొద్దిగా పులుపు ఉంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇక్కడ నేను చేసి పెట్టేసుకున్నాను. మిక్సీకైనా వేసుకోవచ్చు మీరు పప్పుని, లేదు మెదుపుకుంటామంటే మెదుపుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఫైనల్లీ ఇక్కడ నేను ఆ పప్పుని యాడ్ చేసేసాను. బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి, నేను చేసినట్టు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనకు కర్రీస్ ఏం లేనప్పుడు, పప్పు బోర్ వచ్చింది అనుకున్నప్పుడు ఇవి ట్రై చేయండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసి బాగా మరిగించాలి. మరిగేటప్పుడు కొంచెం చికెన్ మసాలా వేయాలి. ఏదైనా సరే చికెన్ మసాలా యాడ్ చేసుకుంటే, నేనైతే ఇక్కడ చికెన్ మసాలా యాడ్ చేశాను. మరుగుతున్నప్పుడు చికెన్ మసాలా వేసి మళ్ళీ ఒక 5 మినిట్స్ బాగా మరిగించి, చూడండి ఇట్లా మరుగుతున్నప్పుడు మరిగినాక దించేసేయాలి. ఫైనల్లీ మన కట్టుచారు అనేది రెడీ అయిపోయింది. మీకు ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, టేస్ట్ చేయండి, చేసి బాయ్.